వన సామ్రాట్, ఈ సామాన్య జనులకు మీతో పాటు భోజనం చేయడానికి అనుమతిస్తారా?
నన్ను క్షమించండి.
నువ్వు హస్తినాపురాన్ని త్యజించావు Karna, కానీ హస్తినాపురం నిన్ను త్యజించలేదు.
సంబంధం రెండు పక్షాల నుంచి ఉండాలి. ఒకే వైపు నుంచైతే విడిపోతుంది. మరి నేను హస్తినాపురంతో సంబంధాన్ని నా వైపు నుంచి వదిలేశాను. కానీ వాస్తవానికి మీ పుత్రులకు రాజయ్యే యోగ్యత ఉంది. ఏ రోజున వాళ్ళు రాజ్యం చేస్తారో నేనప్పుడు తప్పకుండా మా నాన్న దగ్గర అనుమతి తీసుకొని తిరిగొస్తాను.
ధర్మరాజు హస్తినాపురానికి యువరాజు కాబోతున్నాడు.
మహారాజా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి ముందు ఒక్కసారి ఆలోచించండి.
నేను బాగా ఆలోచించాను గాంధారి. నిర్ణయం తీసుకోవడానికి ముందే ఆలోచించాను నేను. దుర్యోధనుడి జననం దగ్గర నుంచి ఇవాల్టి వరకు కేవలం ఒక్కటే ఆలోచించాను నేను. కానీ ఇప్పుడు ఆచరణలో పెట్టాల్సిన సమయం. ఆగు ధృతరాష్ట్ర!
దుర్యోధనుణ్ణి యువరాజుగా అభిషేకించడానికి వీల్లేదు. పాండు మహారాజు జ్యేష్ఠపుత్రుడు యుధిష్ఠిరుడు ఇంకా జీవించే ఉన్నాడు.
కానీ మహారాజా, మొదలైపోయిన యజ్ఞాన్ని మధ్యలో ఇలా ఆపడంలో అర్థమేమిటి మహారాజా?
ఈ యజ్ఞాన్ని ఆరంభించే అధికారం నీకు లేదు కదా ధృతరాష్ట్ర. ఈ సింహాసనం మీద నీకు అధికారం లేదు. ఒకవేళ యజ్ఞం ఆరంభమైతే గనుక అప్పుడు యుధిష్ఠిరుడికి యువరాజాభిషేకం జరిపించు.
కానీ మహారాజా, మీ అనుజుడు మరణించిన తర్వాత మీరే కురువంశానికి సామ్రాట్టు కదా మహారాజా.
ప్రాణప్రతిష్ఠ చెయ్యకుండా ఆలయంలో విగ్రహానికి కూడా అధికారం రాదు ధృతరాష్ట్ర. రాజ్యాభిషేకం జరగకుండా నువ్వసలు ఎలా రాజువయ్యావు?
నాన్నగారు, ఆలోచించకండి, నాకు అభిషేకం జరిపించండి.
ధృతరాష్ట్ర, అలాంటి అనాచారం చేస్తే అప్పుడు నేను బలప్రయోగం చేయాల్సి వస్తుంది.
హ! మీరు హస్తినాపురం సింహాసనానికి అంకితమయ్యారు మహామహిమాన్విత. మీరు సింహాసనానికి వ్యతిరేకంగా బలప్రయోగం చేస్తారా?
గాంధారరాజా, నేను భగవంతుడైన పరశురామ శిష్యుణ్ణి, గంగా శంతనుల యొక్క పుత్రుణ్ణి. నా సామర్థ్యానికి ఆహ్వానం పలకొద్దు. నేను కురువంశాన్ని రక్షిస్తానని ప్రతిజ్ఞ కూడా చేశాను. నేను అన్యాయం జరగనివ్వను. చూడు ధృతరాష్ట్ర, నాకు హస్తినాపురాన్ని నీ నుంచి రక్షించుకోవాల్సి వస్తే నేను దానికి సిద్ధంగా ఉన్నాను. నిర్ణయం తీసుకో ధృతరాష్ట్ర.
మహారాజా,
అందరూ వెళ్ళండి. నేను ఏకాంతంలో తాతగారితో హస్తినాపుర యువరాజు గురించి చర్చించాలి.
Karna, మీ నాన్నగారి దగ్గర నేను అనుమతిని తీసుకుంటాను. అతిరథ, మిమ్మల్ని ఆదేశిస్తున్నాను. మీ పుత్రుడికి మాతో పాటు హస్తినాపురానికి రావడానికి అనుమతినివ్వండి.
తప్పకుండా మహారాణి. ఒకవేళ కర్ణుడు రాకుమారులకు సారథిగా ఉండడానికి సిద్ధమైతే నేను తనని అనుమతిస్తాను.
నా రథంలో కూర్చునే రాకుమారులు మాటిమాటికి రథం నుంచి పడిపోతున్నారు నాన్నగారు. మీరు చూశారు కదా.
అయితే నువ్వు సారథివి కావద్దు. నా పుత్రుల్ని నీ అనుజులుగా భావించి వాళ్ల రథాన్ని నడుపు. నాకు నమ్మకం ఉంది, నువ్వు నీ రథం నుంచి నీ అనుజుల్ని ఎప్పటికీ పడిపోనివ్వవు.
వసంతోత్సవం రోజున నేను నీ రథంలో ప్రయాణిస్తాను. అలాగే స్వయంగా నిన్ను పరీక్షిస్తాను.
ఖచ్చితంగా వసంత పంచమి రోజున జరగబోయే పరీక్ష నాకు మహామహిమాన్వితునికి అదృష్టంలో రాసిపెట్టుంది. మరి దానికోసమైనా హస్తినాపురానికి తిరిగి వెళ్లడం అనివార్యం. రాకుమారులు ఓ సూతుడికి అనుజులుగా మారేంత అసమర్థులు కారు. కానీ ఒకవేళ వాళ్ళకి మిత్రులుగా మారే సమర్థత ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కింద పడరు మాత. మహారాణి,
అమ్మా, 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 వృషాలి, మీరు ఈ వార్తని విన్నారా లేదా? అన్నయ్య తిరిగొచ్చేస్తున్నారు.
ఏమిటి, కర్ణుడు తిరిగి వచ్చేస్తున్నాడా?
అసలిది ఎలా సాధ్యమైంది? కర్ణుడు శాశ్వతంగా హస్తినాపురాన్ని విడిచిపెట్టి అడవిలో నివసించడానికి వెళ్ళిపోయాడు కదా.
అదంతా నాకు తెలీదు. వామనుడికి కొంతమంది పిల్లలు వచ్చి ఈ విషయం చెప్పారు. పదండమ్మా, త్వరగా వెళ్ళి అన్నయ్యకి స్వాగతం పలుకుదాం, పదండి.
ఇంత ఘోరమైన అన్యాయమా తాతగారు?
అన్యాయం కాదు, ధర్మం ఇదే.
ధర్మమా? కాదు తాతగారు, ఇదసలు ధర్మం అనేది ఎలా అవుతుంది? నేను కురువంశానికే జ్యేష్ఠపుత్రుడను. ఆ సింహాసనం మీద నాకే అధికారం ఉంది తాతగారు. నా రాజ్యాభిషేకం సమయంలో విదురుడు నా సామర్థ్యం గురించి ప్రశ్నించాడు తాతగారు. మరప్పుడు తన మాటని ఎలా విన్నారు మీరు? మీరప్పుడు నాకు అన్యాయం ఎలా జరగనిచ్చారు తాతగారు? ఎందుకు?
ఒక నేత్రహీనుడైన వ్యక్తికి రాజ్యాభిషేకం చేయడానికి వీల్లేదు. నీకు ఈ విషయం స్పష్టంగా తెలుసు కదా. హస్తినాపురంలోని సమస్త ప్రజలు నిన్ను రాజురూపంలో ఎప్పటికీ స్వీకరించలేరు.
కానీ నాకసలు ఏ లోపం ఉంది తాతగారు? ఒక్క ముష్టిఘాతంతోనే నేను ఓ ఏనుగుని కూడా చంపేస్తాను కదా తాతగారు. నా కణ కణంలోనూ కళ్ళున్నాయి నాకు. ఎదురుగా ఉన్న వ్యక్తి యొక్క శ్వాస గతిని బట్టి చెప్పేస్తాను అతని మనసులో ఏ ఆలోచనలున్నాయి అని. శస్త్ర విద్యలోనూ శాస్త్రాల్లోనూ పారంగతుడినయ్యాను నేను స్వయంగా. ఈ నేత్రహీనతను అధిగమించడానికి అత్యధిక సామర్థ్యాన్ని అలాగే అర్హతల్ని కూడా సంపాదించుకున్నాను నేను. అయినా నేను రాజుని కాలేకపోయాను. మరి ఇది అన్యాయం కాదంటారా?
చందనం కర్రలు సర్వోత్తమమైనవి కదా, కాని యజ్ఞంలో మాత్రం సమిధలే వేస్తారు కదా. నీకు రాజువయ్యే యోగ్యత లేదు. ఇదే ధర్మ విధానం, అలాగే పరంపరకి మర్యాద.
నేను మొత్తం నా కలలన్నిటినీ నా పుత్రుడి జీవితంతోనే నిక్షిప్తం చేశాను తాతగారు.
మళ్ళీ మీరింకొకసారి నాకు అన్యాయం చెయ్యకండి, చెయ్యకండి.
కాని యుధిష్ఠిరుడు కురువంశానికి జ్యేష్ఠపుత్రుడు. ఇది నిజం కాదా? సింహాసనం మీద తనకే అధికారం ఉంది.
మీరన్నట్టు ఒకవేళ అర్హతలు సామర్థ్యాలే ఎవరైనా రాజు కావడానికి అంతిమ ప్రమాణాలైతే గనక తాతగారు, మరి మీకు నమ్మకం ఎలా కలిగింది ఆ పాండుపుత్రుడికి దుర్యోధనుడి కంటే అధిక సామర్థ్యం ఉందని? తను అడవిలో పుట్టి పెరిగాడు తాతగారు. తనకి సామాజిక అనుభవం లేదు, అలాగే గురువులు పరీక్షించలేదు. మీరసలు ఎలా నమ్మకం పెంచుకున్నారు ఆ పాండుపుత్రుడు యుధిష్ఠిరుడే యువరాజు కావడానికి యోగ్యుడని? మీరు ఖచ్చితంగా నా విషయంలో పక్షపాతం చూపిస్తున్నారు తాతగారు. పదే పదే మీరు నాకు అన్యాయం చేస్తూనే ఉన్నారు.
అర్హత సామర్థ్యం పరీక్షల్ని దుర్యోధనుడు కూడా ఇవ్వలేదు కదా ధృతరాష్ట్ర.
ఒకవేళ అర్హత సామర్థ్యమే రాజు కావడానికి మొట్టమొదటి అంతిమ ప్రమాణాలైతే తాతగారు, ఇక మీరే నిర్ణయించండి. ఇద్దరు రాకుమారుల మధ్య పోటీని ఏర్పాటు చేయండి తాతగారు. తర్వాతే నిర్ణయిద్దాం ఎవరవుతారో ఈ హస్తినాపురికి యువరాజు.
నువ్వు సరిగ్గా చెప్పావు నాయనా. కాని ఇద్దరు రాకుమారులు చిన్నపిల్లలు. వాళ్ళిద్దరూ అసలు గురుకులానికి వెళ్ళలేదు, జ్ఞానాన్ని పొందలేదు. అజ్ఞానంతో కూడిన పోటీ వల్ల ఏంటి లాభం? ఈ రోజున ఇద్దరు రాకుమారులు సామర్థ్యాన్ని ఇంకా జ్ఞానాన్ని పొందుతారో ఆ రోజునే జరుగుతుంది ఇద్దరి మధ్య పోటీ. అప్పుడు వాళ్ళ అర్హతల ఆధారంగా హస్తినాపురం కొత్త రాజుని నియమించుకుంటుంది నాయనా. ఇప్పుడు నువ్వు వెళ్ళి పాండుపుత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకు. నీ ప్రియమైన తమ్ముడి కొడుకులు వాళ్ళు.
మహారాణి కుంతికి, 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 మహారాణి కుంతికి.
జాగ్రత్తగా చూడు దుర్యోధన, వాళ్లే ఆ సోదరులు. వాళ్ల వల్లే నీకు యువరాజుగా పదవికి అభిషేకం జరగలేదు, వాళ్ల వల్లే.
అసంభవం. కాలే కట్ట మీద పిట్టలు ఎప్పటికీ వాలవు. కర్ణుడి హృదయం క్షత్రియుల చేష్టలతో మండిపోతోంది. తనిప్పుడు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు? లేదో, కర్ణుడు ఏ క్షత్రియుడికి స్నేహితుడిగా మారలేడు.
మహారాణి కుంతికి, మహారాణి కుంతికి,
పుత్రా, శత్రువుని మించిన శిక్షకుడు ఎవరూ ఉండరు. శత్రువు శక్తిని గురించి తెలుసుకో. నీ శత్రువే స్వయంగా నీకు తనని ఓడించే మార్గాన్ని చూపిస్తాడు. మరి వీళ్ళు, ఈ సోదరులు నీకు శత్రువులు. వాళ్ళు ఎప్పటికీ నీ విషయంలో అన్యాయమే చేస్తారు పుత్రా.
మహారాణి కుంతికి, మహారాణి కుంతికి.
ప్రణామాలు మామగారు.
తమరు సుఖంగా ఉండాలి తల్లి మహారాణి కుంతి.
తపస్యులకు ఇచ్చే ఆశీర్వాదం ఎందుకు ఇవ్వలేదు మామగారు? నేను సన్యాసినిగానే ఉండడానికి మీరు నాకు అనుమతినివ్వలేదు.
కర్తవ్యమే జీవితానికి ఒకే ఒక పరమార్థమైనప్పుడు అప్పుడు మొత్తం జీవితమే తపస్సు అవుతుంది తల్లి. వాస్తవానికి నీ తపస్సు ఇప్పుడే ఆరంభమవుతుంది తల్లి.
నన్ను క్షమించండి మామగారు, మీ మనవడిని కాపాడలేకపోయాను నేను.
విధివశాన జరిగిన దాన్ని నీ తల మీద వేసుకోవద్దు కుంతి.
ప్రణామాలు మహారాజా.
కళ్యాణమస్తు. హస్తినాపురంలోకి నీకు స్వాగతం కుంతి. ప్రాపంచిక సుఖాలు నీకిక్కడ లభించకపోవచ్చు కుంతి, కాని నీకు అలాగే నీ పుత్రులకు సకల సౌకర్యాలు తప్పక లభిస్తాయి ఇక్కడ.
నువ్వెప్పటికీ సంతోషంగా ఉండాలి కుంతి. రాయిని పగలగొడితే ఏ విధంగా రత్నాలు లభిస్తాయో అదేవిధంగా ఘోరమైన దుఃఖంలో నాకు సుఖం లభించింది. ఆ ఐదుగురు కొడుకులు వచ్చారు ఇవాళ నా దగ్గరికి. ఎక్కడున్నారు నా పాండవులు?
పుత్రులారా రండి, మీ పెదనాన్నగారికి, పితామహులకి, పెద్దమ్మకి నమస్కరించండి.
కళ్యాణమస్తు పుత్రులారా.
రండి పుత్రులారా. అన్నిటికంటే ముందు మీరు మీ తండ్రి గారి అస్థికల్ని నిమజ్జనం చేయడానికి వెళ్ళాలి.
Karna, రథాన్ని రథశాలలో పెట్టిరా వెళ్ళు.
ఆచారాలను పాటిస్తారు మహామహితాత్ముడు భీష్ముడు. పిడుగు పడేటప్పుడు అది అన్నిటికంటే ఎత్తైన చెట్టు మీదే పడుతుంది. ఇప్పుడు మహామహితాత్ముడు భీష్ముడి మీద నా నిశ్చయం పిడుగుపాటై పడుతుంది.